Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి dondakaya tomato chutney అనమాట. చాలా బాగుంటుంది, టిఫిన్లోకైనా కానీ వైట్ రైస్లోకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ దొండకాయలు తీసుకున్నానండి. ఓ పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. వాటిని ఇలా బారుగా కట్ చేసేసుకొని నూనె వేసుకొని దోరగా వేయించుకోవాలి. దొండకాయలు వేగిన తర్వాత ఇక్కడ నేను 10 నుంచి 12 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. మీ కారం తగ్గట్టుగా మీరు తీసుకోండి పచ్చిమిర్చి అనేది. అది ఇలా మజ్జిగ విరుచుకొని వేసుకున్నాను. అప్పుడు నూనె చిందకుండా ఉంటుంది, పేలకుండా. ఇప్పుడు ఒక మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయ కూడా ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని అవి కూడా మంచిగా దోరగా వేగేదాకా ఆయిల్లో వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో నేను ఒక 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. అది కూడా ఆయిల్లో వేసుకొని బాగా ముక్క మగ్గేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని వేసుకొని బాగా మగ్గించుకుంటున్నాను టమాటాలు కూడా. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఇలా మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. ఇది కూడా పూర్తిగా ఆరనివ్వండి. ఇవన్నీ పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, దొండకాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, దాంట్లో తగినంత ఉప్పు, 2 చిన్నులపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని కచ్చాపచ్చాగా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా చక్కగా ఇలా మిక్సీ పట్టుకున్నారంటే dondakaya tomato pachadi రెడీ అయినట్టే. ఇది ఏ టిఫిన్లోకైనా, అంటే ఇడ్లీ, దోశ, గారె, పునుగు అలా ఏ టిఫిన్లోకైనా లేదా వైట్ రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే friends, thank you for watching. Bye bye.